హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియో వ్లాగ్ వచ్చేసి ఏంటి అని అంటే, మొన్న మేము శిల్పారామం వెళ్ళామన్నమాట పిల్లలతోటి. ఎప్పుడు చూడలేదు, ఒకసారి చూసేద్దాము అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇది ఎక్కడ శిల్పారామము అని అంటే, అందరికీ శిల్పారామం అనగానే గుర్తొచ్చేది ఏంటి, హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి శిల్పారామం కదండి. కాకపోతే ఇది హైటెక్ సిటీ దగ్గరే కాదు, మనకు అందుబాటులో ఉండేటువంటి ఉప్పల్లో అన్నమాట. ఎగ్జాక్ట్లీ చెప్పాలి అని అంటే నాగోల్ మెట్రో స్టేషన్ ఉంటుంది కదా, అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ మురికి కాలువ కూడా ఉంటుంది కదా, మురికి కాలువ దాటిన తర్వాత శిల్పారామం ఇది. చూసారుగా, ఇవన్నీ కూడా షాప్స్ అన్నమాట. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. పిల్లలు ఇక్కడ మనకు ఎంట్రన్స్ దగ్గరనే టికెట్స్ అనేవి తీసుకోవాలి, పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి తీసుకోవాలి. 5 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు. ఇక్కడ టికెట్స్ తీసుకున్న తర్వాత కొంచెం అంత పెద్దగా ఎక్కువ రేట్ అయితే ఏం లేదంటే రీజనబుల్గానే ఉంది మనకు టికెట్ ప్రైస్ కూడా. తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట. ఎంట్రన్స్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. సేమ్ మనకు హైటెక్ సిటీ దగ్గర ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇక్కడ చూసారుగా లోపల విగ్రహాలు అన్నమాట. ఇవన్నీ కూడా స్టాచ్యూ బాగున్నాయి అన్నమాట. ఇవైతే వెళ్ళిన తర్వాత మనకి ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ క్యాంటీన్ అనమాట. ఎవరైనా తినాలి అనుకునే వాళ్ళు అక్కడ తినొచ్చు. ఇక్కడ చిలక జ్యోతిష్యం కూడా చెప్తున్నారు చూడండి. ఇక్కడ చిలక, ఇక్కడ రామచిలక ఉంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ క్యాంటీన్, ఎవరైనా తినేవాళ్ళు ఉంటే టీ కానీ లేకపోతే స్నాక్స్ కానీ వాటర్ కానీ అలా కూడా తీసుకొని తినొచ్చు అన్నమాట. కాస్ట్ మామూలుగానే ఉందన్నమాట. బయట కంటే కొంచెం రేట్ అయితే ఉంది, ఎందుకంటే షాపు లోపల కదా, అందుకోసం కొంచెం కాస్ట్ అయితే పెట్టిరని అనుకుంటా. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి కూడా, గేమ్స్ ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా బాగుందన్నమాట. మనకు పార్కులో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నాయి పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి. ఇవి చూసారా, మనకు శిల్పారామంలో కూడా అక్కడ హైటెక్ సిటీ దగ్గర కూడా ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ కూడా సేమ్ ఉన్నాయన్నమాట. ఇక్కడ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొంచెం తలలు పెట్టి ఫోటో దిగడానికి అట్లా అవైతే ఉన్నాయని స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. తర్వాత వెళ్తున్న క్రమంలో చుట్టూ కూడా గ్రీనరీ చూసారా, ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. వాకింగ్ చేయడానికి కానీ పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా ప్లేస్ ఉందండి. ఇది ఎన్ని ఎకరాలు అంటే ఎగ్జాక్ట్లీ నాకు తెలియదు కానీ చాలా పెద్దది అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ ఇవన్నీ అయితే పిల్లలు ఆడుకోవడం, ఎంజాయ్ చేయడానికి అయితే ఇంకా చాలా బాగుందన్నమాట. పిల్లలకైతే మంచి టైం పాస్ అవుతుంది. పిల్లల్ని తీసుకొని అలా ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు వెళ్ళండి మీరు కూడా తప్పకుండా, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇక్కడ జారుడు బండ చూసారు కదా, ఇక్కడ ఆడుతున్నారు అన్నమాట పిల్లలందరూ కూడా. కొంత ఎక్కువ 10 ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళైతే ఎక్కడానికి వీలు లేదు. 10 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు మాత్రమే ఆడుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవైతే ఆడుకోవడానికి ఉంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి పెద్దవాళ్ళు ఉయ్యాలలు ఊగడానికి కానీ చిన్నపిల్లలు ఉయ్యాలలు ఊగడం కానీ అట్లనైతే ఉందన్నమాట. ఇదంతా గ్రీనరీ పార్కు, కూర్చోవడానికి ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకుంటూ అలా కూర్చోవచ్చు అన్నమాట.
ఇవి వచ్చేసి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయండి. ఇవైతే అప్పట్లో ఉండేవి అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడైతే మొత్తము చెక్కిన రాళ్ళు లాగానైతే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇవన్నీ షాప్స్. కాకపోతే మేము వెళ్ళిన రోజు అంత పెద్దగా షాప్స్ అయితే ఓపెన్ లేవు. మరి ఎందుకు ఏంటి అని నాకైతే తెలియదు, కానీ కొన్ని షాప్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ అన్నీ కూడా షాప్స్ పెట్టేవాళ్ళు. కాకపోతే ఇక్కడ ఎక్కువ షాప్స్ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే లేవు. రైట్ సైడ్ అటు సైడ్ అయితే షాప్స్ ఓపెన్ ఉన్నాయి, కానీ ఇటు సైడ్ అయితే ఓపెన్ చేసి అయితే లేవు, కొన్ని క్లోజ్ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి వేటితో అంటే అల్లినటువంటి తడకలు అంటారు కదా, విలేజ్లోనైతే తడకలు అంటాం మేమైతే. వాటితో అల్లి చిన్న చిన్న రూమ్స్ లాగానైతే చేసి ఒక్కొక్క షాపు లాగా పెడతారు అనుకుంటే ఇట్లా. తర్వాత ఇక గ్రౌండ్ అన్నమాట. ఇదంతా కూడా గ్రౌండ్. ఇక్కడ కూర్చొని అలా మాట్లాడుకుంటూ కూర్చుంటారు అన్నమాట. ఇదంతా అవుట్ సైడ్ ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ అవన్నీ కూడా ఇటు సైడ్ నుంచి అటు దిగడానికి ఇదంతా వాటర్ అన్నమాట. ఇవన్నీ వాటర్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా మీరు వీడియో చూస్తుంటే ఇక్కడ అర్థమవుతుంది మీకు అంతా కూడా. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే శిల్పారామంలో భరతనాట్యం వేస్తారు కదండి పిల్లలు కానీ కొంచెం పెద్దవాళ్ళు కానీ, వీళ్ళు స్కూల్ నుంచి పర్పస్లో కానీ అట్లా వచ్చి ప్రోగ్రామ్ చేస్తారన్నమాట. మేము వెళ్ళింది ఆ రోజు సండే కాబట్టి ఆ రోజు ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది అక్కడ. మీకు ముందు వీడియోలో కూడా చూపిస్తాను. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర భరతనాట్యం వేసే దగ్గర ఎంట్రన్స్ దగ్గర ఈ విధంగానైతే పెట్టారన్నమాట. చాలా బాగున్నాయి కదా ఇవి. ఈ విధంగా ఇవి ఉన్నది. ఇక్కడ వీళ్ళు రీల్స్ చేస్తున్నారు, కొంతమంది అయితే రీల్స్ కూడా చేసుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ వీళ్ళు మనకు మామూలుగా రీల్స్ అయితే చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తూ రీల్స్ తీసుకుంటున్నారు. ఒక షార్ట్ వీడియో అయితే మీకు చూపిద్దాము అని చెప్పేసి అయితే నేను తీశాను. తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూసారుగా చాలామంది వచ్చారనమాట. కొంతమంది తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు, ఆడుకునే దగ్గర ఆడుతున్నారు. వీళ్ళైతే మొత్తము భరతనాట్యం చూడడానికి కోసం అని చెప్పేసి అయితే చైర్స్ వేసి కూర్చున్నారు అన్నమాట. ఇక్కడ చైర్స్ వేసి పెట్టారు. ఆల్రెడీ అందరూ చాలామంది ఇక్కడ కూర్చొని చూస్తున్నారు అన్నమాట. ఇక్కడ కొంచెం పెద్దవాళ్ళు వేస్తున్నారు, పిల్లలు వేస్తున్నారు. ఇక్కడ చాలా మొత్తం వీళ్ళు స్కూల్ నుంచి అలా వచ్చి అయితే భరతనాట్యం అయితే వేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారు అన్నమాట. మీకు ముందు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకా వీళ్ళంతా కూడా చూస్తున్న వాళ్ళు అనమాట. ఎంతమంది ఉన్నారో చూడండి, చాలామంది వచ్చారు బాగానే. ఆ రోజు హాలిడే అవ్వడం వల్ల అనుకుంటే ఇంకా చాలామంది ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ కూడా సండే సండేనే పెడతారండి, ఎందుకంటే పిల్లలకి అందరికీ కూడా హాలిడేస్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ప్రోగ్రామ్ అనేది సండే రోజు ఎక్కువ మ్యాక్సిమమ్ పెడతారంట. చూసారా ఇక్కడ వేస్తున్నారనమాట. ఇక్కడ బ్లూ కలర్ డ్రెస్లో పాప చూడండి ఎంత చిన్నగా క్యూట్గా చాలా బాగుంది కదా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మనం సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మన దాంట్లో మంచి మంచి వీడియోస్, బ్లాగ్స్ ఉంటాయి, డ్యాన్స్ వీడియోస్ ఉంటాయి. మీకు నచ్చిన కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. మీకు ఏమన్నా కంటెంట్ వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి తప్పకుండా.
ఏ వీడియో అయినా సరే మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. కుకింగ్ వీడియోస్ కానీ డ్యాన్స్ వీడియోస్ కానీ మీరు ఏదన్నా చెప్తే సజెషన్ ఇస్తే మేము తప్పకుండా ఆ కంటెంట్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డ్యాన్స్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా భరతనాట్యం ఎలా వేస్తున్నారో. మేము కూడా వెళ్ళిన తర్వాత కొద్దిసేపు చూసి వెళ్దాం అనుకున్నాం, కానీ వీడియో తీస్తున్నంతసేపు నాకు ఆ పిల్లలు వేస్తున్నది చాలా బాగా అనిపించి నేను ఎక్కువసేపే వీడియో అయితే తీసాను అన్నమాట. ఆ పాప అయితే నాకు మెయిన్ ఆ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న పాప అయితే చాలా క్యూట్గా అనిపించింది, నాకు చాలా బాగా అనిపించింది. ఆడపిల్లలు చూడండి చిన్న చిన్నగా ఎంత బాగా అసలు ఇప్పటి జనరేషన్ పిల్లలు అయితే చాలా బాగున్నారండి. డ్యాన్సులు వేయడము, భరతనాట్యం నిజానికి కూడా అప్పట్లో వేయించలేదు, కానీ ఇప్పుడైతే చాలామంది కూడా ఆ పిల్లల్ని భరతనాట్యానికి ఒక ట్రెడిషనల్ కల్చర్ అయితే నేర్పిస్తున్నారు. అందరం కూడా ఇట్లా నేర్పించడం అయితే చాలా వరకు మంచిదండి. పిల్లలకు కూడా ఫ్యూచర్ ఉంటుంది మనకి దేంట్లోనైనా. కానీ డ్యాన్సు ఇలాంటివి కూడా మనం భరతనాట్యాలు కూడా నేర్పించడం అయితే చాలా మంచిది అని అయితే నాకు అనిపించింది. పిల్లలు చూడండి ఎంత బాగున్నారో అసలు.
యూట్యూబ్.
చూస్తున్నారు కదండి, అక్కడికి వచ్చిన డ్యాన్స్ చూస్తున్న వాళ్ళు అన్నమాట. వీళ్ళంతా కూడా చాలా ఇంట్రెస్ట్గా బాగా చాలామంది వచ్చి మామూలుగా చూడడానికి శిల్పారామం చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా డ్యాన్స్ చూస్తూ అలాగే కూర్చుండిపోయారన్నమాట. మేము కూడా అలాగే ఉండిపోయాము ఇక్కడ చాలాసేపు దాకా. పిల్లలు డ్యాన్స్ అయ్యేంత వరకు కూడా చాలాసేపు అక్కడే ఉండి వీడియో తీసుకున్నాము. అలాగే కొద్దిసేపు చూస్తూ అలాగే ఉండిపోయామన్నమాట. అప్పటికి 7, 7:30 అవుతుంది. అయినా కూడా వాళ్ళు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశారనమాట. మేము వెళ్ళింది 5, 5:30కి అలా వెళ్ళాము. కానీ నైట్ మేము రిటర్న్ అయ్యేదాకా కూడా వీళ్ళంతా సెక్షన్స్ వైజ్గా ఒక సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకో సెక్షన్ వైజ్గా ఆ విధంగానైతే వేశారన్నమాట. తర్వాత వాళ్ళది ఒక రౌండ్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు వేస్తున్నారన్నమాట ఇక్కడైతే. ఆల్రెడీ మనకి వీళ్ళిద్దరు అయిపోగానే ఇంకొకరిని కూడా మనకు వాళ్ళు ప్లాన్ చేసుకొని మిగతా వాళ్ళని కూడా ప్లానింగ్ వైజ్గా ఒక్కొక్క గ్రూపు ఒక్కొక్కసారి అన్నట్టుగా ఆ విధంగానైతే పంపిస్తున్నారు అనమాట. చూస్తున్నారుగా ఎంతమంది కూర్చున్నారో ఇక్కడ అయితే. చాలామంది కూర్చొని అయితే చూస్తున్నారు. చాలామంది వచ్చారన్నమాట. హాలిడే అవ్వడం వల్ల ఎక్కువ మంది రావడం అయితే జరిగింది ఇక్కడ. మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి అయితే నేను ఈ డ్యాన్స్ వీడియో అయితే తీశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు కదా అని చెప్పేసి అయితే. డ్యాన్స్ వీడియోస్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా చాలాసేపు అక్కడే ఉన్నాం కదా అని చెప్పేసి అయితే మేము వెళ్తున్నాము. వెళ్తున్న టైంలో మాకు ఇక్కడ ఇవి అయితే కనిపించాయి అనమాట. అందులో ఫేస్ పెట్టి ఫొటోస్ దిగుతున్నారు. అట్లనే మా పాప కూడా దిగుతా అని చెప్పేసరికి ఇక్కడైతే నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇదంతా గ్రౌండ్లో అందరు కూర్చొని కొంతమంది తింటున్నారు అనమాట. చూసారుగా మా అమ్మాయి కూడా ఇక్కడ ఫేస్ అలా పెట్టి ఫొటోస్ అయితే దిగిందన్నమాట.
నిజానికి అందులో ఫేస్ కరెక్ట్గా పెడితే ఒక్కోసారి అది ఫోటోనా లేకపోతే ఏంటి అనేది కూడా మనకు అర్థం కాదు. చాలా బాగా అనిపించినాయి. అది అయిపోయిన తర్వాత వస్తున్న టైంలో ఇక్కడ మనకు ఉయ్యాలలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకా చిప్స్ అవన్నీ కూడా క్యాంటీన్ లాగా చిన్నది ఇక్కడ కూడా పెట్టారన్నమాట. చిప్స్, వాటర్ బాటిల్స్ ఆ విధంగా అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు, రౌండ్గా ఆడడానికి ఇవన్నీ పెట్టారు. ఇక్కడైతే పెద్దవాళ్ళు కూడా ఊగుతున్నారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఊగుతున్నారు. ఇక్కడ క్యాంటీన్లో తినేవాళ్ళు తింటూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే చాలా అన్ని ఫెసిలిటీస్ అయితే పెట్టారండి. ఇదైతే నాకు బాగా అనిపించింది అన్నమాట. ఎందుకంటే అక్కడ మనకి ఏదైనా వాటర్ కానీ స్నాక్స్ పిల్లలు ఏడుస్తారు కదా, ఇలాంటివి లేకుండా అన్ని షాప్స్, వాటర్ కానీ వాష్రూమ్స్ కూడా అన్నీ బాగా మంచి ఫెసిలిటీస్ అయితే పెట్టారు. అక్కడ మురికి కాలువ ఉందని చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో, అక్కడ నాగుల దగ్గర. కానీ ఆ స్మెల్ అయితే బయట నుంచి వెళ్తున్నప్పుడు అయితే స్మెల్ బాగా ఘోరంగా వస్తుంది. కానీ అందులోకి పోయిన తర్వాత మరి మాకైతే అంత స్మెల్ అయితే ఏం అనిపించలేదు. మరి మేము అక్కడ చూస్తుండిపోయి అలా మాకు అనిపించలేదా ఏమో తెలియదు, కానీ స్మెల్ అయితే ఎక్కువ అనిపించలేదండి. ఇంకా మళ్ళీ మేము అట్లా రౌండ్ వేసుకుంటూ ఈ విధంగా చూసుకుంటూ గేమ్స్ ఆడిపించుకుంటూ ఉయ్యాలలు ఇట్లా ఊగి చిన్నగా ఇట్లా వచ్చేసరికి మళ్ళీ ఇంకొక గ్రూపు వచ్చి వేస్తున్నారు అనమాట. ఇంకా చిన్న పిల్లలు వీళ్ళైతే ఇంకా వీళ్ళు వేస్తున్నారు ఇక్కడైతే. తర్వాత పెద్దవాళ్ళు ఇక్కడ వేస్తారు. ముందు చిన్నపిల్లలు వేసిన తర్వాత పెద్దవాళ్ళు వేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, స్టూల్స్ పెట్టి ఈ విధంగా పైన ఒక చెమ్ము కూడా పెట్టి దీపాలు పట్టుకొని వేస్తున్నారు. చాలా బాగా అనిపించింది అండి. పిల్లలు ఎంత ప్రాక్టీస్ చేస్తే ఇంత బాగా వేస్తున్నారా అనిపించింది. నిజానికి చాలా బాగా అనిపించింది. చూసి కొద్దిసేపు చూసిన తర్వాత మళ్ళీ మీకు ఇక్కడ స్టాల్స్ కూడా చూపిద్దామని అయితే వచ్చాను. షాపింగ్స్ అటు సైడ్ మొత్తం క్లోజ్ ఉన్నాయి, కాకపోతే ఇటు మాత్రం షాప్స్ అన్నీ ఓపెన్లోనే ఉన్నాయి. ఇవి అయితే చాలా బాగున్నాయి. టాప్స్ ఇట్లా అన్నీ కూడా బాగానే ఉన్నాయి. రీజనబుల్ 350, 500, 600 అలా అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా ఓకే అనిపించింది నాకైతే. ఇవి వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న ఫ్రాక్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. కొన్ని అయితే ఫ్రాక్స్ వచ్చేసి అల్లుతారు కదండి హుడెన్ తోటి, ఆ విధంగా అల్లిన ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కీ చైన్స్, బుట్టలు, క్యాప్స్, ఇవి బొమ్మలు చాలా అన్నీ కూడా మనకు శిల్పారామంలో కూడా మంచి మంచి మెటీరియల్ అయితే ఉందండి. ఇక్కడ చెక్కతో చేసినవి కానీ, క్లాత్తో అల్లినటువంటి ఫ్రాక్స్ కానీ ఈ విధంగా ఉన్నాయి. కీ చైన్స్ అయితే క్యూట్గా చాలా బాగా అనిపించినాయి. మేము కూడా ఒక 2-3 అలా అయితే తీసుకున్నాము. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి శారీ అండి. ఇక్కడ వైట్ శారీ ఉంది కదా కలంకారీ మోడల్లో, అది నాకు చాలా బాగా అనిపించింది. నేను కాస్ట్ అడుగుతానైతే 1500, 2000 అలా చెప్పారన్నమాట. ఇక్కడ మీకు ఏ కలర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే వైట్ బాగా నచ్చింది అన్నమాట అదైతే. కాకపోతే తీసుకోలేదు కానీ చూశాను అంతే. ఇక్కడ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ పెట్టారు, బాందిని టైప్ ఉన్నాయి కదా, డ్రెస్ మెటీరియల్స్ అయితే పెట్టారు.
ఇవన్నీ కూడా షాప్స్ అన్నమాట. చిన్న పిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ ఉన్నాయన్నమాట. ఇక్కడ లంగా జాకెట్లు, ఫ్రాక్స్, నేను అన్నాను కదా థ్రెడ్తో అల్లుతున్నారని, ఇవే అండి. అసలు శిల్పారామం అనగానే మనకు గుర్తొచ్చేది, నాకైతే ఈ ఫ్రాక్స్ చాలా బాగా ఇష్టము. ఇక్కడ మంచి మంచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా డ్రెస్సులు, ఇవి లాంగ్ టాప్స్ పెద్దవాళ్ళకు ఉన్నాయి, చిన్నపిల్లలకు కూడా ఉన్నాయి ఇవన్నీ అయితే. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. మంచి అందుబాటులో ఉందన్నమాట. మనకు హైటెక్ సిటీకే వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు దగ్గరలో కూడా ఉప్పల్లో కూడా శిల్పారామం అయితే ఉంది. ఎవరైనా అవైలబుల్గా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వెళ్ళాల్సిన ప్లేస్ అయితే అనిపించింది నాకైతే. నేను అసలు ఇంత పెద్దగా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. వావ్, సూపర్ అనిపించింది నాకైతే. మినీ శిల్పారామము కాకపోతే అంత మినీగా అయితే ఏం లేదండి, పెద్దగానే ఉంది మనము చెప్పినంత. ఇక్కడ డోర్ కర్టన్స్ కూడా ఉన్నాయి చూడండి, కర్టన్స్, బెడ్షీట్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ. తర్వాత టీ కప్స్, జార్లు అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇవంతా డ్రెస్సులు, శారీస్, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు కూడా ఉన్నాయి. అలాగే పెయింటింగ్ కూడా, అంటే మామూలుగా మనల్ని చూస్తూ కూడా పెయింటింగ్ వేస్తారు కదండి మనుషులే, అలా కూడా పెయింటింగ్ కూడా వేస్తున్నారు అన్నమాట. డ్రాయింగ్ వేస్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మంచి మంచి బొమ్మలు కూడా మంచిగా అనిపించినాయి నాకైతే. ఈ పికాకి ఉన్నాయి చూడండి, విగ్రహాలు అన్నమాట. ఇవన్నీ కూడా విగ్రహాలు కూడా చాలా బాగా అనిపించినాయి అన్నమాట నాకైతే. అన్నీ కూడా మంచి ఇక్కడ చూసారా పార్ట్స్ అన్నమాట, కుకింగ్ సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. అలాగే టీ కప్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. జార్లు, చిన్న చిన్న బొమ్మలు, ఈ విధంగా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ చైర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడనైతే వుడెన్తో చేసినవి కానీ, ఆ విధంగా మనకు పెద్ద పెద్ద హోమ్స్ ఉన్నప్పుడు ఇంట్లో డెకరేషన్గా పెట్టుకునే ఐటమ్స్ ఇవన్నీ కూడా డెకరేషన్కి సంబంధించినవి. ఇంక ఇక్కడ చూడండి నైట్ అయిపోయింది కదా, లైట్స్ అయితే ఆన్ చేశారన్నమాట. మేము వచ్చింది ఈవినింగ్, అక్కడే ఉండిపోయాం, నైట్ అయ్యింది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి లైట్స్ వేశారు. ట్రీస్, ఇక్కడ ట్రీల దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ లైట్స్ పెడితే అవి చెట్లు కూడా భలే కలర్ఫుల్గా చాలా బాగా అనిపించినాయి. ఇక్కడ చూడండి ఏ చెట్టుకు ఒక్కొక్క కలర్ పెట్టారు లైట్స్ అయితే. బాగా అనిపించి అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాము మేమైతే. పైన ఆల్రెడీ చీకటి అయిపోయింది. అక్కడ ఒకవైపు లైట్స్ చూడండి ఎంత అసలు ఇంకా నైట్ అయ్యేసరికి ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. లైట్స్ తోటి మొత్తం శిల్పారామం అనేది అయితే మంచి లైటింగ్ తోటి మంచిగా వెలుగు అయితే వచ్చింది. అయిపోయింది అన్నమాట. ఇంతవరకు అయితే ఫొటోస్ దిగి ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. లేట్ అయిపోతుంది కదా అని బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత చూసేసరికి ఇక్కడ మళ్ళీ బయట బెలూన్స్, కొన్ని స్నాక్స్ ఈ విధంగా ఉన్న పిల్లలు చూసి ఇక్కడ డాన్స్ వేసేటండి, దాని మీద మనం నిల్చొని డాన్స్ వేస్తారంట అండి. అదే రౌండ్గా తిరుగుతూ ఉంటే వీళ్ళు డాన్స్ వేసారు కొద్దిసేపు. తర్వాత మా అమ్మాయి రీల్స్ కూడా తీసుకుంది అక్కడ. కొన్ని వేరే వాళ్ళు కూడా చేస్తుంటే ఇంకా ఈమె కూడా ఒక 2-3 రీల్స్ అయితే తీసిందన్నమాట. ఇది చూసారా సాంగ్, గిర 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 సాంగ్ అండి. సాంగ్ కూడా డ్యాన్స్ వేసింది అన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసింది అన్నమాట. మొత్తానికైతే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.